వ్యవసాయ ఆధారిత డెల్టా ముఖద్వారం నిరవజ్జపురం, నిరవజ్జప్రోలు అదే నిడదవోలు. ఏటా ముప్పై ఆరు వేల ఐదు వందల ఎకరాల్లో వరి, పదిహేను వందల ఎకరాల్లో అరటి, కంది, పసుపు, జామ, కోకో, ఆకుకూరలు, పూల తోటలు సాగవుతుంటాయి. గత ఐదేళ్లలో ప్రతి ఏటా పెరవలి మండలంలో ఆరు వేల ఐదు వందల ఎకరాలకు ఖరీఫ్లో పెండ్యాల ఎత్తిపోతల ద్వారా అందని సాగునీరు. గత ఏడాది అకాల వర్షాలకు ఉండ్రాజవరంలో దెబ్బతిన్న పన్నెండు వేల ఐదు వందల హెక్టార్లలో వరికి అందని కనీస మద్దతు ధర, పంట నష్ట రైతులకు అందని సాయం. నియోజకవర్గంలో గోదావరి ఉన్న త్రాగునీరు సమస్య, ఎక్కడికక్కడ చెత్త, సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో పందుల స్వైర విహారం. పశ్చిమ డెల్టా ప్రధాన కాల్వపై వంతెన శిథిలావస్థకు చేరడంతో ట్రాఫిక్ సమస్య. సమిశ్రగూడెంలో జెడ్పీ ఉన్నత పాఠశాల స్థలం ఆక్రమణ సమస్య, శంకుస్థాపనకే పరిమితమైన నిడదవోలు వంతెన, పంతొమ్మిది కోట్లు మంజూరైన వంద పడకల ఆసుపత్రిగా మారని సిహెచ్సి, హామీలుగానే మిగిలిపోయిన ఆటోనగర్ ఏర్పాటు, పెరవలి మండలంలో బస్టాండ్, విజ్జేశ్వరం నుండి సిద్ధాంతం వరకు బీటీ రోడ్లు, సామాజిక కమ్యూనిటీ హాల్స్. ఈ సమస్యల పరిష్కారాలకు janasena, టీడీపీ, బీజేపీల ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా కందుల దుర్గేష్ పోటీ చేస్తున్నారు. కందుల దుర్గేష్ గారు ఎకనామిక్స్ లో మాస్టర్ డిగ్రీ పూర్తి చేసి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీగా పనిచేసిన అనుభవజ్ఞులు. ప్రస్తుతం janasena పిఎసి సభ్యులుగా, ప్రతినిధిగా తూర్పు గోదావరి అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన గారి తాత వీరభద్రరావు గారు ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో రాజమండ్రి రూరల్ janasena అభ్యర్థిగా పోటీ చేసి గెలవలేకపోయినా ఎప్పుడూ ప్రజల్లో ఉంటూ Sravanthi association for rural development ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటు janasena, తెదేపా, భాజపాల ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా కందుల దుర్గేష్ గారికి వేసి వేయించి గెలిపించగలరని మనవి. జై janasena, జై జై janasena.